రావాలి, ఎప్పుడు రావాలి? దానికోసం మేము మాకు విద్యార్థి బస్ కావాలని కోరుకుంటున్నాము.
ఇంట్లో ఆడు
ఈ- ఇంట్లో నైట్ వెళ్తే తిడుతున్నారు. ఇంతకు ముందు ఎన్నిసార్లు వచ్చి ధర్నా చేసి పోయినా అసలు కేర్లెస్, పట్టించుకోవట్లేదు అసలు. అంటే ఎన్నిసార్లు వచ్చి చెప్పాలా మాకు? ఒక విద్యార్థి బస్ కావాలన్నా ఐదు ఊరు- ఊర్లకి కలిపి అట్లనే ఇస్తారా? ఎరిగేటి సైడ్ అన్ని ఉన్నాయి, ఒక్క బస్సు లేదు మాకంటే. అన్ని- ఐదు ఊర్లు కలిపి ఒకే బస్సేనా? మా- మాకు ఒకటి విద్యార్థి బస్ కావాలి. వాళ్ళు ప్యాసింజర్స్ సపరేట్ సపరేట్. మాకు విద్యార్థులు, మేము అందరు విద్యార్థులు కలిసి వెళ్తాం. డైలీ ఒక రోజు నిలబడతాం, రెండు రోజులు నిలబడతాం. డైలీ ఈడే ప్యాసింజర్స్ కి ఈడే ఎయిట్ నైన్ ఇట్లా అవుతుంది. మేము ఇంటికి వెళ్ళే లోపల టెన్ అవుతుంది. టెన్ అయితే మేము ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి, మళ్ళీ ఎప్పుడు మార్నింగ్ లేసి ఎప్పుడు రెడీ అయ్యి రావాలి? మార్నింగ్ కూడా టైమింగ్ చేంజ్ చేసేసినారు. మార్నింగ్ సెవెన్ సిక్స్ థర్టీకి వస్తుంది. మేము అప్పుడు ఇంకా రా- చీకటి ఉంటది. అప్పుడు ఆ ఏళ్ళకే లేసి మేము టిఫిన్ చేసి ఎప్పుడు రెడీ ఎప్పుడు రావాలి? అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మాకు అదంతా కాదు, ఫస్ట్ విద్యార్థి బస్ కావాలని కోరుకుంటున్నాము.
మీరు మీరు ఇక్కడ ధర్నా ఇది చేస్తున్నారు కదా, మీరు ఎన్ని గంటలకు బస్ స్టాండ్కి వచ్చారు ఇక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్కి?
ఇట్లే ఇట్లే చేసి మేము ఐదు గంటల కల్లా, నాలుగున్నర ఐదు కల్లా వస్తే ఈ టైం అయితే ఊరికి వెళ్ళే లోపు వన్ అండ్ హాఫ్ అవర్. ఊరికి వెళ్తే టెన్ అయిపోతుంది.
ఇంకా బస్సు రాలేదా?
ఇంకా బస్ బస్ వచ్చింది, ప్యాసింజర్స్ సరిపోవట్లేదు. ఫైవ్ విలేజెస్ కి కలిపి అంతమంది ప్యాసింజర్స్ వస్తే మేము ఎక్కడ ఎక్కాలి? అక్కడ అసలు ప్యాసింజర్స్ కి ఫుల్ అయిపోతుంది. మా స్టూడెంట్స్ అంతా కిందే ఉండిపోతున్నారు. వాళ్ళ కోసం మేము డైలీ దిగి ఇక్కడే ఉండాలా?
ఇప్పుడు మీ ప్రత్యేకము బస్సు కావాలా మీకు?
మీ డిమాండ్ ఏంటి? ఓన్లీ స్టూడెంట్ కి బస్ వేయాలనేదే మీ
మాకు అవన్నీ కాదు, ప్యాసింజర్స్ కి సపరేట్ ఉండాలి, విద్యార్థులకి సపరేట్ ఉండాలి.
మీకు సపరేట్ గా బస్ వేయాలనేది మీ
మాకు సపరేట్ ఉంటే మేము హాయిగా వెళ్ళి కరెక్ట్ ఇన్ టైం కి చేరుకుంటాము, ఇన్ టైం కి వస్తాము. వీళ్ళు ప్యాసింజర్స్ కోసమే మేము ఇక్కడే నైన్ టెన్ లెవెన్ అయితే మేము ఎప్పుడు వెళ్ళాలి?
మాకు విద్యార్థులు సపరేట్.
మాకు విద్యార్థి బస్సు సపరేట్ కావాల్సిందే. ఇప్పటికి ఫైవ్ టైమ్స్ వచ్చి మొన్ననే ధర్నా చేసి వెళ్ళాం. బస్ కావాలని అడిగితే మీకేమమ్మా ప్యాసింజర్స్ తక్కువ కాకుండా మీకేం కరెక్ట్ ఇన్ టైం కి మీకు సీట్లు దొరికేటట్లు చేస్తామన్నారు. అవన్నీ జరగట్లేదు ఇక్కడ. చే- ధర్నా చేసిన two days three days okay చేసేసినారు. ఇంకా కంటిన్యూ రాను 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 ఇట్లే జరుగుతుంది. మేమంటే డైలీ ఇక్కడే ఉండాలా బస్ స్టాండ్ లోనా? మీకు అసలు రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేకుండా పోతుంది చెప్తుంటే కూడా. Thank you.